Hello friends, tulasi చెట్టుని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కదా. తులసి చెట్టుకి రోజు పూజ చేసి దీపం వెలిగించడం వల్ల ఎన్ని లాభాలున్నాయో తెలుసా? ఆ దీపం అనేది ఏ సైడ్ వెలిగితే ఎలాంటి లాభం కలుగుతుందో తెలుసుకుందాము. తూర్పున దిక్కున కానీ దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుందండి. ఉత్తరం దిక్కున కానీ దీపాన్ని వెలిగిస్తే ధనవృద్ధి జరుగుతుంది. పడమర దిక్కున కానీ దక్షిణం వైపు కానీ దీపాన్ని వెలిగించకూడదండి, అస్సలు మంచిది కాదు, చెడు ప్రభావం చోటు చేసుకుంటుంది. రోజు తులసి చెట్టుకి పూజ చేసుకొని దీపం వెలిగించినట్లయితే నెగటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయండి, పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ వస్తాయి. అలాగే పడిగడుపున రోజు రెండు మూడు ఆకులు తినాలండి, హెల్త్కి చాలా మంచిది. ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ పోతాయండి. మంగళవారం రోజు కానీ ఏకాదశి రోజు కానీ తులసి ఆకులను తెంపకూడదు, అది చెడు సంకేతానికి దారితీస్తుంది. ఇంట్లో తులసి చెట్టు లేనివారు కార్తీక మాసంలో గురువారం కానీ చైత్ర మాసంలో శుక్రవారం కానీ ఈ మొక్కను నాటండి, చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.